చింతల రమేష్, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. ఖమ్మం నగరంలో గత అనేక సంవత్సరాల నుంచి ఖమ్మం నగరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు ఖమ్మం చుట్టుపక్కల, అదేవిధంగా ఖమ్మం నగరంలో ఉన్న విద్యార్థులు, పేద విద్యార్థులు ప్రధానంగా విద్యను అభ్యసించడం కోసం వస్తున్న స్కూల్స్కి వస్తున్న విద్యార్థులకి గతం నుంచి ప్రభుత్వం బడి బస్సుల పేరు మీద ఉచితంగా బడి బస్సులు నడిపిస్తూ ఉన్నారు. అందుకు మేము హర్షిస్తూనే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తాకదారు చేస్తూ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కొత్తగా మహాలక్ష్మి పథకం వచ్చిందనే పేరుతోటి, బస్సులు సరిపోవట్లనే పేరుతోటి విద్యార్థులకు నడిపిస్తున్న బడి బస్సు, ఉచిత బస్సుల్ని తీసివేసి ఈరోజు ఖమ్మం డిపో మేనేజర్ గారు, సిఐ గారు నిర్ణయం తీసుకొని ఒక్కొక్క విద్యార్థి 980 రూపాయలు నెలకి చెల్లించాలని చెప్పేసి, అట్లా చెల్లిస్తేనే మీకు బస్సు నడిపిస్తాం, లేకపోతే బస్సు తీసేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వెంటనే ఈ నిర్ణయాన్ని డిపో మేనేజర్ గారు వెనక్కి తీసుకోవాలి, దీని మీద స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు వాళ్ళ ప్రభుత్వ పాఠశాలకు ఖమ్మం చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి పంపిస్తున్నారంటే వాళ్ళు ప్రైవేట్ పాఠశాల పంపించలేకనే పేద విద్యార్థులు కాబట్టి, పేదగా ఆర్థికంగా వెనకబడిన తల్లిదండ్రులు కాబట్టి పంపిస్తూ ఉన్నారు. నెలకి 980 రూపాయలంటే దాదాపు సంవత్సరానికి వచ్చేసి 10,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థి చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి వెంటనే అధికారులు దీని విషయం మీద ఆలోచించాలి. ఈరోజు అదే డబ్బులు ఉంటే ప్రైవేట్ పాఠశాలకు పంపించలేకనా తల్లిదండ్రులు అనేది మీరు ఆలోచించాలి. కాబట్టి మీరు ప్రైవేట్ పాఠశాలను ప్రోత్సహించడం కోసం ఒక రకంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది, లేదా ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థుల సంఖ్యను తగ్గించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారనేది మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఖమ్మం నగరంలో గత అనేక సంవత్సరాలు నడుస్తున్న ఉచిత బడి బస్సు సర్వీసుల్ని యధావిధిగా కొనసాగించాలి. ఒక్క విద్యార్థి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా బడి బస్సులను కొనసాగించాలని చెప్పి ఈరోజు ఖమ్మం రీజనల్ మేనేజరు ఆర్ఎం గారికి SFI DYFI Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం వేయడం జరిగింది. ఆర్ఎం గారు అట్నే డిపో మేనేజర్ గారు తక్షణమే మీరు ఎప్పటికైనా స్పందించి ఈ నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ విద్యార్థులని తల్లిదండ్రుల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.